అధికారం కోసం నాటి కాంగ్రెస్ పార్టీ అధినేత్రి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించి దేశాన్ని చీకటిమయం చేసిందని, ఇప్పటికీ ఆ పార్టీ శ్రేణులు అదే ధోరణి అవలంబిస్తున్నారని బీజేపీ కాకినాడ సిటీ నియోజకవర్గ కన్వీనర్ గట్టి సత్యనారాయణ ఆరోపించారు. కాకినాడ నగరంలో స్థానిక భానుగుడి సెంటర్ వద్ద గల స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ తన అధికారాన్ని కాపాడుకునేందుకు ఎమర్జెన్సీ విధించి పద్దెనిమిది నెలల పాటు దేశాన్ని బందీ చేశారని అన్నారు. లక్షలాది మందిని జైలు పాలు చేసి చిత్రహింసలకు గురి చేశారని అన్నారు. ప్రజాస్వామ్యవాదుల పోరాటాల ఫలితంగా దేశానికి రెండోసారి స్వాతంత్ర్యం లభించిందన్నారు. నేటికి కాంగ్రెస్ ఆలోచన విధానంలో మార్పు రాలేదని, ఎలాగైనా అధికారాన్ని అనుభవించాలన్నదే ఆ పార్టీ లక్ష్యంగా ఉందన్నారు. ఎమర్జెన్సీపై ప్రజలను చైతన్యపరిచేందుకు పదమూడు రోజుల పాటు కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ సమక్షంలో నిర్వహించాలని పార్టీ శ్రేణులకు సూచించారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు అనపర్తి వెంకటేష్, గాలిదేవర శేఖర్, పైడా వెంకటనారాయణ, కె గంగాధర్, చెక్కా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ ఎమర్జెన్సీ అంటే బ్లాక్ డే అనే కార్యక్రమం మీద ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో మేము పిలవడం జరిగింది. మీకు తెలుసు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు తారీఖున ఇందిరాగాంధీ గారు అసలు ఎమర్జెన్సీని ఏ పరిస్థితుల్లో ఇన్వోక్ చేయాలో తెలియక ఆవిడ తన రాజ్య తన రాజ్యాధికారాన్ని నిలబెట్టుకునే ఉద్దేశంతో చేశారు. సాధారణంగా ఒక ఎమర్జెన్సీ అన్నది ఇన్వోక్ చేయాలంటే మూడు సార్లు అవకాశం ఉంటుంది. ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మూడు వందల యాభై రెండు ఒక ఆర్టికల్ ఉంటుంది. అంటే దేశంలో ఇంటర్నల్ అల్లకల్లోలాలు వచ్చినా అలాగే ఎక్స్టర్నల్ వాళ్ళు వచ్చినా చేయాలి. అలాగే ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు ప్రకారంగా దేశం మనం రన్ చేయలేకపోతున్నాం, రాష్ట్రం దేశం బాగుంటలేదు, శ్యామల మనకి ఇబ్బందికరంగా వస్తుంది అని ఆలోచించినప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు దాన్ని ఆర్టికల్ మూడు వందల యాభై ప్రకారం చేయొచ్చు. తర్వాత మనకి ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువ వచ్చింది, దేశం ఆర్థికంగా వెనకబడిపోతుంది, మనం రన్ చేయలేకపోతున్న విషయంలో ఆర్టికల్ మూడు వందల అరవై ప్రకారం చేసుకోవచ్చు. కానీ ఇందిరాగాంధీ గారు ఆ మూడు ఆర్టికల్ పక్క పక్కన పెట్టేసి తనకంటూ ఒక సొంతంగా ఒక ఎజెండా క్రియేట్ చేసుకుని తను కేవలం ఎలక్షన్లో ఓడిపోయినందుకు ఆ రాజనారాయణ గారి మీద వచ్చిన దానికి కోర్టుకు వెళ్తే అలహాబాద్ కోర్టు తీర్పుకి ఈవిడ్ని ఎంపీగా కూడా పనిచేయరు, ప్రైమ్ మినిస్టర్గా తీసేయమనుకుంటే దాన్ని ఆ టైంలో తన రాజ్యాధికారం నిలబెట్టే ఉద్దేశంతో ఈ ఎమర్జెన్సీని ఇన్వోక్ చేశారు. అది చాలా ఆ రోజున ఒక బ్లాక్ డే చేశారు. అది నిజంగా ఒక దుర్దినం కూడాను. ఇందిరాగాంధీ గారు నిజంగా ఆ రోజున ఆవిడ ఒక నిర్ణయం వల్ల లక్ష నలభై వేల మంది జైల్లో పెట్టారు.
సుమారుగా ఏడు లక్షల మందికి నిర్వాసితులు అయ్యారు. ఇది పరిస్థితి. కానీ ఆ రోజునే కాన్స్టిట్యూషన్ని బ్రేక్ చేసింది కాంగ్రెస్ హయాం. కానీ ఈ రోజున మాత్రం మన వాళ్ళు ఏమంటారంటే బీజేపీ వస్తే, కమలం గుర్తు వస్తే రాజ్యాంగాన్ని బ్రేక్ చేస్తారు, లేదా రాజ్యాంగం తీసేస్తారు, లేదా ఆర్టికల్ క్యాన్సిల్ చేస్తారని చెప్పడం జరుగుతుంది. ఆవిడ ఆ రెండు ఇరవై ఒక్క నెలల్లో ఐదు సార్లు రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేశారు. చాలా దుర్జ చాలా ఎప్పుడూ చేయలేదు. ఈ కాంగ్రెస్ పాలనలో డెబ్బై ఐదు అమెండ్మెంట్ చేశారు. కానీ మా బీజేపీ అనుకోని పరిస్థితులు ఎప్పుడూ చేయట్లేదు, చాలా ఆలోచిస్తుంది. తొంభై మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ని తొంభై సార్లు దాన్ని సొంత ఉపయోగించుకున్నారు. ఇది ఒక కాంగ్రెస్ హయాం. ఎందుకని మనం ఈ మిగిలిన లెఫ్టిస్టులు కానీ, ఈ సిపిఎం సిపిఐలు కానీ, అలాగే తర్వాత మన కాంగ్రెస్ వాళ్ళు మోడీ గారు ఎందుకు భయపడుతున్నారు? అసలు బీజేపీ ఎందుకు ఏం చేస్తుంది? ఏం కాంగ్రెస్ మనకి మీకు వచ్చింది తెలుసుకోవాలి. ఎప్పటి నుంచో డెబ్బై ఏళ్ళ నుంచి సాధించని జమ్మూ అండ్ కాశ్మీర్ విషయాన్ని ఎవరూ చేయలేదు. ఒక మోడీ గారు అది జమ్మూ అండ్ కాశ్మీర్ భారతదేశంలో భాగం అయినప్పుడు కూడా దాన్ని వేరే రాష్ట్ర వేరే దేశంగా పరిగణించి రెండు జెండాలు రెండు రాజ్యాంగాలు పెట్టిన విధానాన్ని స్వచ్ఛ ప్రయత్నం అందుకనా, లేకపోతే మీకు మహిళలు అందులో ముస్లిం మహిళలు పాపం త్రిపుల్ తలాక్తో నల్లిపోతుంటే ఆ త్రిపుల్ రద్దు చేసేందుక? భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచంలో కూడా హిందువులు రామజన్మం కావాలనుకున్న కోరుకున్న విధానంలో అది నెరవేర్చేందుక ఎందుకని అందరికీ కోపం మోడీ గారి మీద? సో ఈ రోజు మోడీ గారు లేకపోతే మీకు తెలుసు, గత అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మన ఆర్థిక పరిస్థితి పదకొండవ స్థానంలో ఉండేది. పదేళ్ళలో దాన్ని ఐదు ఐదో స్థానం తీసుకొచ్చారు. ఆయన విధానం ఏంటంటే వికసిత భారత్ సంకల్ప భాగంలో మూడో స్థానం తీసుకొస్తారు పరిస్థితి. ఇది మన మోడీ గారి వల్ల మన భారతదేశం వచ్చే లాభాలు.
ఎమర్జె పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై నాలుగు అర్ధరాత్రి మంత్రి కేబినెట్ తీర్మానం చేయకుండా ఆవిడే రాష్ట్రపతిని సంప్రదించి ఎమర్జెన్సీ డే అని డిక్లేర్ చేసిందండి. అర్ధరాత్రి ఆ ఇరవై జూన్ ఇరవై ఐదున కేబినెట్ మంత్రులందరికీ ఎమర్జెన్సీ డే ప్రకటించామని అప్పుడు తెలియజేసిందండి. ఇప్పుడు ప్రభుత్వం మన మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ తర్వాత నిర్ణయాలు రాష్ట్రపతికి తెలియజేస్తారని. అలా కాకుండా ఆవిడ ఇండివిజువల్ గా ఆవిడ యొక్క రాజకీయ మనుగడ కోసం ఎమర్జెన్సీ డేని ప్రజల మీద మొత్తం దిద్దిందండి. అప్పుడు ఎమర్జెన్సీ డే టైంలో వాళ్ళ అబ్బాయి రాజ్యం చేసేవారు సంజయ్ గాంధీ. ఆయన ఇందిరాగాంధీ గారి యొక్క రెండో కొడుకు సంజయ్ గాంధీ. అప్పుడే నసబందీ కార్యక్రమం దేశవ్యాప్తంగా అమలు చేసి బర్త్ కంట్రోల్ ఆపరేషన్లు జబర్దస్తి రోడ్డు మీద ఎవరన్నా వ్యక్తులు ఉంటే ఆయన పట్టుకుని బర్త్ కంట్రోల్ ఆపరేషన్ ఆ టైంలో బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించాడండి సంజయ్ గాంధీ టైంలో. సంజయ్ గాంధీ టైంలో బర్త్ కంట్రోల్ ఆపరేషన్లకి జరిసి ఉత్తరప్రదేశ్ లో ప్రజలు పగలత్మారులు ఎక్కడో అంటే పొలాల్లో దాక్కునేవారండి. పొలాల్లో దాక్కుని ఈ యొక్క బాధలు పడలేక పదమూడు మంది ఉత్తరప్రదేశ్ లో సహరాన్పూర్ జిల్లాలో పదమూడు మంది సంజయ్ గాంధీ అగత్యాలకి చనిపోయారండి బర్త్ కంట్రోల్ చేయించుకోకుండా. అటువంటి అకృత్యాలు జరిగాయి ఎమర్జెన్సీ డేలో. ఇది అందరూ ప్రజలకి, ఇప్పుడు యువతరానికి ఎమర్జెన్సీ డేలో ఎన్ని యొక్క ఇబ్బందులు పడ్డారో ఆ నాటి ప్రజలు. అప్పుడు జయప్రకాష్ నారాయణ ఉద్యమం దేశవ్యాప్తంగా జయప్రకాష్ నారాయణ ప్రజల్ని చైతన్యపరిచి ఈ ఇంద్ర కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉద్యమం ఉద్యమం చేస్తుంటే జయప్రకాష్ నారాయణని చూసి అడ్లుపై ఇందిరాగాంధీ కూడా ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం అండి. అప్పుడు ఎమర్జెన్సీ డేలో మా పార్టీ నాయకులు అద్వానీ గారు, వాజ్పేయి గారు, ప్రముఖ నాయకులు అందరూ ఉన్నారు. లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, చంద్రశేఖర్ వీళ్ళందరూ ఎమర్జెన్సీ డేలో ఎమర్జెన్సీ టైంలో అరెస్ట్ అయ్యారు. ఒక చిన్న ఉదాహరణ, మీసా చట్టం అండి, మెయింటెనెన్స్ ఇంటర్నల్ సెక్యూరిటీ యాక్ట్ అండి. అప్పుడు అమలు చేసి మన కాకినాడ సిటీలో కూడా మన లునాని గారిని ఆ రోజులో అరెస్ట్ చేశారండి.